నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆటో కార్మికులు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టి తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలను వ్యతిరేకిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఆటో కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్లను రద్దు చేయాలని, సెన్సార్ విధానాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించరాదని, రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి రవాణా రంగ కార్మికులను ఆదుకోవాలన్నారు. సిఐటియు జిల్లా నాయకులు గోనె దయాకర్ మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్తగా తీసుకొచ్చిన మోటార్ వెహికల్ చట్టం వేగంగా అమలు కావడం లేదని కారణంగా రవాణా రంగ కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో వైసీపీ ప్రభుత్వంలో కేంద్రం తీసుకొచ్చిన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి అందరికంటే ముందు రాష్ట్రంలో అమలు చేశారని, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం తీసుకొచ్చిన చట్టాన్ని అందరికంటే వేగంగా చంద్రబాబు అమలు చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి రవాణా రంగ కార్మికులకు మేలు జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నరసింహులు, ఆటో కార్మికులు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
అందుకని ఇది కొంచెం
మేడం చూడండి మేడం, చూడండి మేడం.
ట్రాకింగ్ సిస్టమ్ అని ఇంప్లిమెంట్ చేయాలి. ఇది జిల్లా కేంద్రం ఉంటే 4 ఆర్టీఓ ఆఫీస్ పరిధిలో చేస్తే ప్రాబ్లం లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడ చేసుకోవచ్చు. ఇది దాదాపు 150 కిలోమీటర్ల పరిధిలో వాళ్ళు కూడా ఇక్కడ రావాలంటే అది కొంచెం ఆర్థిక ఇబ్బందులతో పాటు రోజు కూడా ఎక్కువ అయ్యేటటువంటి పరిస్థితి. ప్రభుత్వాన్ని పూర్తిగా మేము ఈ సిస్టమ్ రద్దు చేయాలన్నా కానీ ముందుగా ఉంచి ముందుకు వెళ్తుంది. ఒకటో తేదీ నుంచి అమలు అయ్యేటటువంటి పరిస్థితి.
ఈరోజు మార్చి 24. ఈ రోజున దేశంలో ఉండే రవాణా రంగ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చలో పార్లమెంట్ కార్యక్రమం దేశ రాజధాని ఢిల్లీ నందు రవాణా రంగ కార్మికులు ఆందోళన బాటబట్టి చలో పార్లమెంట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మోటార్ వాహన చట్ట సవరణ బిల్లు 2019లో అమలు జరిగిన తర్వాత రవాణా రంగ కార్మికుల యొక్క పరిస్థితి చాలా దుర్భరంగా తయారైంది. దాంతో పాటుగా రవాణా రంగంపై ఆధారపడి జీవిస్తున్నటువంటి దాదాపు 6 కోట్ల మంది కార్మికులపై అత్యధిక జరిమానాలు విధించేటటువంటి జీవో నెంబర్ 21ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి తీసుకొని వచ్చి ఈరోజు వాహనానికి ఉండే ఒక్కో కాగితానికి సంబంధించి ఒక్కొక్క రేటు ప్రకటించి దాని ప్రకారంగా దాదాపు ఒక వాహనానికి అన్ని రికార్డ్స్ లేకపోతే చిన్న వాహనం అయినటువంటి ఆటోకి దాదాపు 36,000, అట్లాగే పెద్ద వాహనాలకైతే లక్షల్లో జరిమానాలు వేసేటటువంటి జీవోని.
ఈరోజు
నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నిర్వహిస్తున్న ఈ ధర్నాల ఉద్దేశం, కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి మోటార్ వెహికల్ చట్టాన్ని ఈ రాష్ట్రంలో శరవేగంగా అమలు చేయడంతో రవాణా రంగంలో వివిధ రకాలుగా జీవనోపాధి పొందుతున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి మార్గం రవాణా రంగం. అందులో ఈ రవాణా రంగంలో ఆటో కార్మికులుగా అనేక మంది విద్యావంతులు, ఇంజనీరింగ్, ఎంబీఏలు చేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు నిరుద్యోగ సమస్య కారణంతో ఆటోలు నడుపుకోవటం జీవనోపాధిగా చూసుకుని వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన చట్టాల వల్ల వీళ్ళ ఉపాధికి చాలా ఇబ్బందికరంగా వచ్చింది. న్యాయ సంహిత చట్టం సెక్షన్ 6 ప్రకారం అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడే ఏమాత్రం వీళ్ళ మీద విచారణ లేకుండా కూడా శిక్ష వేసేదానికి అధికారం ఈరోజు పోలీసు వాళ్ళకు వచ్చింది. ఈ చట్టాలన్నీ రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా all India transport union CITU నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని అందరికన్నా ముందు ఈ రాష్ట్రంలో అమలు చేశాడు ఆయన. అట్లాగే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏదో అనకూడదు అనుకుంటే అంతకన్నా ఎక్కువ స్పీడ్గా ఆయన అమలు చేస్తామన్నాడు. వాహన మిత్రాలను ఇంకోటో ఇంకోటో పేరు పెట్టి గతంలో కొంత గుడ్డులో మెల్లగా సహాయం చేశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాటికి ఆటో కార్మికులకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలే. అందుకని ఈరోజు అసంఘటిత రంగంలో ముఖ్యంగా చదువుకొని వివిధ రకాలైనటువంటి ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఈ రంగాన్ని ఆధారం చేసుకుని జీవిస్తూ ఉన్నారు.